అధిక పోషక విలువలు కలిగిన పండుగ జామని అభివర్ణిస్తారు. జామ పండును అన్ని వయసుల వారు తినొచ్చు. అయితే షుగర్ వ్యాధిగ్రస్తులు కొంతమేర తక్కువ తినటం మేలు అని నివేదికలు చెప్తున్నాయి. ఈ జామ భారతదేశం మొత్తం పండిస్తారు. జామలో ఎన్నో రకాలు ఉన్నాయి. కర్నూలు జిల్లా ఆదోనికి చెందిన మధుసూదన్ రెడ్డి అనే డాక్టర్ జామ సాగులో అద్భుతంగా రాణిస్తూ ఎంతో మంది రైతులకు ఆదర్శంగా ఉండటం విశేషం. రాజకీయాల్లో ఉన్నతంగా రాణిస్తూ ఉన్న వ్యవసాయంలో ఉన్న మక్కువతో ఈ డాక్టర్ దంపతులు ఉద్యానవన పంటల్లో విపరీతమైన కృషి చేస్తూ వ్యవసాయానికి వన్నె తెస్తూ ఉండటం విశేషం. మరింతగా మనం జామ సాగు, అందులో గొప్పగా రాణిస్తున్న డాక్టర్ దంపతుల గురించి తెలుసుకుందాం.
పేదోడి యాపిల్గా పిలువబడుతూ తక్కువ ధరతో ఎక్కువ పోషక విలువలు కలిగిన పండుగ జామకు ప్రత్యేక స్థానం ఉంది. ముఖ్యంగా జామలో విటమిన్ సి, ఇతర ఔషధ గుణాలు ఉండటం వల్ల అన్ని వయసుల వారు జామ పండ్లను తినొచ్చు. కర్నూలుకి చెందిన ఇరువురు డాక్టర్ దంపతులు తమ వృత్తిలో ఎంతో బిజీగా ఉన్న వ్యవసాయం పైన ఉన్న మక్కువతో జామ తోటల్ని సాగు చేస్తూ అద్భుతంగా రాణిస్తూ ఉన్నారు. తమకున్న వ్యవసాయ క్షేత్రంలో వ్యవసాయంతో పాటు వివిధ పంటలను సాగు చేస్తూ అందులో అంతర పంటగా జామను సాగు చేస్తూ అద్భుతంగా రాణిస్తున్నారు. వ్యవసాయంతో పాటుగా రాజకీయాల్లో ఎంతో బిజీగా ఉన్నా సరే డాక్టర్ మధుసూదన్ ఎమ్మెల్సీగా ఉన్నా కూడా వ్యవసాయాన్ని, డాక్టర్ వృత్తిని సరి సమానంగా చూసుకుంటూ ఉద్యానవన పంటల సాగులో అద్భుత ప్రతిభను కనబరుస్తూ ఉండటం గొప్ప విషయం. ఉద్యానవన శాఖ వారిని సంప్రదించి జామ సాగు చేయటం ప్రారంభించి మంచి ఫలితాల వైపు సాగిపోతూ ఉండటం విశేషం. డాక్టర్ మధుసూదన్ దంపతులు జామని సాగు చేస్తూ, అది కూడా ఆధునిక పద్ధతుల్లో చేస్తూ జిల్లా రైతులకు డాక్టర్గా, రైతుగా ఆదర్శంగా నిలవటం గొప్పగా భావించాలి. అట్లాగే తన క్షేత్రంలో నిమ్మ, సపోటా, సీతాఫలం, కొబ్బరి, మామిడి లాంటి పండ్లను కూడా సాగు చేస్తున్నానని అన్నారు డాక్టర్ మధుసూదన్. జామలో అనేక పోషకాలు ఉన్నాయని, ఎవరైనా జామ పండ్లు తినొచ్చని, అలాగే కొంతమేర షుగర్ వ్యాధిగ్రస్తులు కూడా తక్కువ తినటం మంచిదని డాక్టర్ మధుసూదనే చెప్పారు.
నా పేరు డాక్టర్ మధుసూదన్. నేను ఆదోన్లో ఉంటాను. వృత్తిరీత్యా నేను డాక్టర్ని. నేను నా వైఫ్ ఇద్దరం డాక్టర్స్మి. ఇక్కడ బీటీ పద్మావతి హాస్పిటల్ అని థర్టీ బెడెడ్ హాస్పిటల్ ఉంది. ఇది ఊరికి నాకు పన్నెండు కిలోమీటర్లు. ఈ పొలం దగ్గర దగ్గర నాకు పదిహేడు ఎకరాలు ఉంది. ఈ పదిహేడు ఎకరాల్లో సీతాఫలం, జామ వేశాను. ఈ రెండు తీసుకోవడానికి కారణం ఏమిటంటే, ఈ రోజున సీతాఫలం ఫోర్ ఇయర్స్ వరకు ఇది క్రాప్ రాదు. ఈ మొక్కలు నేను పూనా నుంచి తెచ్చి వేశా. ఇప్పుడు ఇది టూ ఇయర్స్ ఓల్డ్. ఈ జామ ఇది కడియం నుంచి తెచ్చాను. ఈ జామ ఏమంటే taiwan jama అంటాం దీన్ని. ఇది నాకు వన్ ఇయర్కే పంట వస్తుంది. పంట వచ్చింది కూడా. నాకు ఏడు ఎకరాలకు లాస్ట్ ఇయర్ తొమ్మిది లక్షల పంట వచ్చింది. అంటే నా పెట్టుబడి వచ్చేసింది మొత్తం. అంటే ఎకరాకు లక్ష రూపాయలు అవుతుంది, అంటే ఇంక్లూడింగ్ డ్రిప్ ప్లాంట్స్తో పాటు నేను పెట్టిన డబ్బులు నాకు వచ్చేసాయి. ఈరోజు ప్రకృతి వ్యవసాయాన్ని ఈరోజు వారు అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో ఈ రోజున డ్రిప్ అయితేనేమి, మొక్కలు అయితేనేమి ఈ రోజున సబ్సిడీ ఇవ్వటం జరుగుతోంది. మన రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈరోజు రైతు మిషన్ ద్వారా ప్రతి ఒక్కరిని కూడా ఎంకరేజ్ చేయాలా హార్టికల్చర్ అనే ఉద్దేశంతో. ఎందుకంటే ఈరోజు వాణిజ్య పంటల నుంచి పెద్దగా లాభాలు లేవనేటువంటి ఉద్దేశంతో హార్టికల్చర్ ఎంకరేజ్ చేయడం జరుగుతూ ఉంది. ఈ రోజున మార్కెటింగ్ విషయానికి వస్తే రైతులు టెన్షన్ పడాల్సిన పని లేదు. మనకు లోకల్ మార్కెటింగర్స్ వచ్చి మనం క్వాలిటీ ఇవ్వగలిగితే వారు ఇక్కడికి వచ్చి వాళ్ళే తీసుకొని వెళ్ళి వాళ్ళే మార్కెటింగ్ చేసి మనం ఈరోజు పంట తీసుకుపోయాక నెక్స్ట్ డేనే మనకు వాళ్ళు అమౌంట్ ఇవ్వటం జరుగుతూ ఉంది. కాబట్టి రైతులకు నేను ఇచ్చే సూచన ఏమంటే, ఒక వ్యక్తి ఒక ఐదు ఎకరాలు హ్యాపీగా మైక్రో డ్రిప్ ద్వారా ఈరోజు పంటలు వేసుకోగలిగితే చాలా బాగుంటుందని ఈ సందర్భం మీకు తెలియజేస్తా ఉన్నాను. మేము మందులు అని అంటే ఇక్కడికి వచ్చే లోపల జనరల్గా ఈ చిన్న చెట్లకు పెద్ద చెట్ల కన్నా తేడా ఏముండదు. పశువుల పెంట ఒకటి చాలు. మనం ఏదైనా జబ్బు వచ్చినప్పుడు మాత్రమే మనం వాడాలి మెడిసిన్స్. వాటికి కూడా రకరకాలుగా ఉన్నాయి. వీలైన కాడికి జబ్బులు అంటే చాలా తక్కువ వచ్చేది. ఓ జిగి అనేటువంటిది వస్తుంది. ఆ జిగికి ఒక మనం గంజి మజ్జిగ కలిపి స్ప్రే చేస్తే సరిపోతుంది, అంత తప్ప పెద్దగా జబ్బులు రావు. ఎరువులు బలం కోసం వాడాల్సిందే అవి. వాటర్ కరెక్ట్గా ఇవ్వగలిగితే ఎవ్రీడే టూ అవర్స్ అంటే పంటకు వచ్చినప్పుడు కనీసం ఒక చెట్టుకు నలభై లీటర్ల వాటర్ ఇవ్వగలిగితే ఫ్రూట్ బాగా వస్తూ ఉంటుంది.